Deva. ಮನಗವತ್ಸು ಆತ್ಮರ್ಪಣ ಪೂಜ ಅವನಿ ನರಕ ಬುಧು ಪೂಜ ಅವನಿ ನರಕ ಬುಧಿಂಚು పూజ మర్మ మెరిగి పూజ మర్మ మెరిగి పూజ చేయువర పూజ మర్మ మెరిగి పూజ చేయువరళ పుణ్య మేమగవచ్చు ధర ఆ పూజ చేయనా పాద పూజ చేయనా పూజ చేయనా పాద పూజ చేయనా శ్రీ వెంకటే బంగారు బంగారుగు పూజ చేయనా పాద పూజ చేయనా శ్రీ వెంకటేసు బంగారు పూజ చేయనా పాద పూజ చేయనా పూజ చేయనా పాద పూజ చేయనా పూజ చేయనా పాద పూజ చేయనా పన్నీరు జలముతో పాదాలు కడుగనా పట్టు వస్త్రాలతో పాదాలు వర్తనా పన్నీరు జలముతో పాదాలు కడుగనా పట్టు వస్త్రాలతో పాదాలు వర్తనా పసుపు కుంకుమలతో పాద పూజ చేసి దేవా పసుపు కుంకువలతో పాద పూజ చేసి పన్నీరు గంధాలు పాదాలకు పూయన పన్నీరు గంధాలు పాదాలకు పూయన పూజ చేయన పాద పూజ చేయన శ్రీ వేంకాటేసు బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా ಚಾಮಂತಿ ಪೂಲತೋ, ಸೌಭಂಗಿ ಪೂಲತ್ತು చామంతి పూలతో సంపంగి పూలతో నిత్యా మల్లతో నిండారూజింపనా నిత్యా మల్లతో నిండా పూజింపనా నిత్యా మల్లతో పండార పూజింపన పూజ చేయనా పాద పూజ చేయనా శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా నేరేడు మారేడు తులసి దళాలతో గోవిందా నేరే మారేడు రే డో తులసీ దాలతో గుబీ గులతో పాద పూజ చేయన గులాబీ గుతులతో పాద పూజ చేయనా పూజ చేయనా పాద పూజ చేయనా శ్రీ వెంకటేశునీ బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా భక్తులను బ్రోచేటి బంగారు పాదాలకు వందనము మరీ మరీ సేయనా భక్తులను బ్రోచేటి బంగారు పాదాలకు వందనము మరి మరీ సేయనా వందనము మరీ మరీ సేయనా పాదాభివందనము మరి మరి చేయనా పూజ చేయనా పాద పూజ చేయనా శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా గోవిందుని చరణాలకు గోపాలుని పాదాలకు కృష్ణ గోవిందుని చరణాలకు గోపాలుని పాదాలకు అనుదినము మరువక పాద పూజ చేయనా అనుదినము మరువక పాద పూజ చేయన అనో దిన మరువకా పద పూజ చేయనా పూజ చేయనా పాద పూజ చేయనా శ్రీ వెంకటేసు బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా ారికేల జలముతో నయము గాలకు గోవిందుని చరణాలకు గో నారికేల జలముతో నయముగా పాదాలకు ఆనందముగ నేడు హరి పూజ చేయనా ఆనందముగా నేడు హరి పూజ చేయనా ఆనందముగా నేడు హరి పూజ చేయనా పూజ చేయనా పూజ చేయనా శ్రీ వెంకటేశునీ బంగా రూపా పూజ చేయనా పాద పూజ చేయనా గోవిందుని పాద పూజము గోవిందుని పాద పూజ మోక్షానికి త్రోవా గోవిందుని పాద పూజ మోక్షానికి త్రోవా ఆనంద ముగ హరి పూజ చేయరా ఆనంద ముగ నేడు హరి పూజ చేయరా ఆనంద ముగ నేడు హరి పూజ చేయరా పూజ చేయనా పాద పూజ చేయనా శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా నా తల్లి విని వేలే నా తండ్రి విని వేలే దేవా తల్లివిని వేలే నా విని వేలే నా గురుని వేలే సర్వముని వేలే నన్ను బ బ్రోవారావేళ శ్రీ వెసుడాు బ్రోవారా వేలా శ్రీ వెసుడా మనసారాని పూజ మరువగ చేసారాని పూజ మరువగ చేసే చేసేనురా మరువక చేసేనురా పూజ చేయనా పాత పూజ చేయనా శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాత పూజ చేయనా మనసారా నీ పూజా మరువచే సేనూరా మనసారా నీ పూజా మరువ గేనూరా అనుదినముని భజన మరువక పాడేనురా ఏ మారకణీ పాద సేవనేను చేసా ఏ మారకణీ పాద సేవనేను చేసా గోవింద గోపాల్ మనసారాని భజన మరువగనే చేసెద దాసుడు నీ పాట పాడరా దాసుడు ఈ పాట పాడరా పాఠ పాడర పూజ చేయనా పాద పూజ చేయనా శ్రీ వెంకటే బంగారు బంగారుగు పూజ చేయనా పాద పూజ చేయనా పూజ చేయనా పాద పూజ చేయనా పూజ చేయనా పాద పూజ చేయనా चेयना पा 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 पूज चेयना पाद पूज चेयना పూజ చేయనా పూజ చేయనా శ్రీ వెంకటేసుని బంగారు పాదాలకు శ్రీ వెంకటేసుని బంగారు పాదాలకు పూజ చేయనా చేయన పదపూజ చేయన పూజ చేయనా చేయన పదపూజ చేయన పూజ చేయనా ఏడు ఏడుకుంద శ్రీ వెంకటేశ్వర is with us